మహాకుంభమేళా ముగింపు రోజున ఆకాశంలో మహా అద్భుతం చోటు చేసుకుంది. ఫిబ్రవరి ఇరవై ఆరున ముగియనున్న మహాకుంభమేళ మహోత్సవానికి మరో అద్భుత ఖగోళ ఘట్టం తోడవనుంది. శివరాత్రి రోజున సౌరమండలంలోని ఏడు గ్రహాలన్నీ ఒకేసారి రాత్రి ఆకాశంలో ప్రత్యక్షమయ్యే అరుదైన దృశ్యం చూడబోతున్నాం. మహాకుంభమేళ కోసమే అన్నట్టుగా సూర్యుడి చుట్టూ తిరిగే బుధుడు, శుక్రుడు, అంగారకుడు, బృహస్పతి, శని, యురేనస్, నెప్ట్యూన్ ఇలా ఈ ఏడు గ్రహాలు ఒకే సరళ రేఖపైకి అంటే ఒకే లైన్లోకి రాబోతున్నాయి. రాత్రిపూట మన దేశం నుంచి ఈ అద్భుతాన్ని చూడవచ్చు. ఈ గ్రహాల కలయిక కారణంగా ఆఖరి రోజు మహాకుంభమేళకు మరింత విశిష్టత వచ్చిందని పండితులు చెబుతున్నారు. ఈ అద్భుతాన్ని టెలిస్కోప్ అవసరం లేకుండానే చూడవచ్చని ఖగోళ శాస్త్రవేత్తలు అంటున్నారు. ఖగోళ విశేషాలు, ఆధ్యాత్మిక శక్తుల మధ్య సంబంధం ఉందని నమ్మేవారికి మహాకుంభమేళా చివరి రోజు చాలా ప్రముఖంగా మారింది. ఈ గ్రహాల పరేడ్ జనవరిలో మొదట శుక్రుడు, అంగారకుడు, బృహస్పతి, శని, యురేనస్, నెప్ట్యూన్ కనిపించడం మొదలైంది. ఇక చివరగా బుధుడు కూడా ఈ లైన్లో చేరి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదికి ఈ గ్రహ సముదాయం కనువిందు చేయనుంది. ఈ గ్రహాలు సూర్యుని మార్గాన్ని సూచించే ఎక్లిప్టిక్ వెంట ఒకే వరుసలో కనిపిస్తాయి. ఇవన్నీ ఒకే లైన్ పై ఉండడంతో అద్భుతమైన గ్రహ పెరేడ్ను చూడవచ్చు. ఈ గ్రహాలన్నీ సూర్యుడి చుట్టూ డిఫరెంట్ స్పీడ్తో నిత్యం తిరుగుతూ ఉంటాయి. ఇందులో సూర్యుడికి అత్యంత దగ్గరగా బుధగ్రహం ఉంటుంది. ఈ బుధుడు ఎనభై ఎనిమిది రోజులలోనే సూర్యుని చుట్టూ తన కక్షను పూర్తి చేసుకుంటుంది. ఇక సూర్యుని చుట్టూ భూమి తిరిగి రావడానికి మూడు వందల అరవై ఐదు రోజులు పడుతుంది. ఇక అన్ని గ్రహాల కంటే దూరంగా ఉన్న నెప్ట్యూన్కు సూర్యుడి చుట్టూ ఒకసారి తిరగడానికి అరవై వేల నూట తొంభై రోజులు పడుతుంది. అంటే ఒక భ్రమణానికి నూట అరవై ఐదు ఎర్త్ ఇయర్స్ పడుతుంది. ఇలా ఒక్కో గ్రహం వేరువేరు వేగాలతో సూర్యుడి చుట్టూ పరిభ్రమిస్తుండడం వల్ల సూర్యునికి ఒక దిశలో వరుసగా రావడం అప్పుడప్పుడు జరుగుతూ ఉంటుంది. ఇక వీటిలో ఐదు గ్రహాలు బుధుడు, శుక్రుడు, అంగారకుడు, బృహస్పతి, శనిలను అత్యంత స్పష్టంగా కంటి చూపుతోనే చూడవచ్చు. అయితే యురేనస్, నెప్ట్యూన్లను చాలా మసకబారిన గ్రహాలుగా ఉండటం వల్ల వీటిని చూడ్డానికి బైనాక్యులరు లేదా టెలిస్కోప్ అవసరం. భారత్తో పాటు అమెరికా, మెక్సికో, కెనడా దేశాలలోనూ ప్రజలు ఈ అరుదైన దృశ్యాన్ని చూడగలరని పేర్కొన్నారు. తిరిగి ఈ ఖగోళ అద్భుత దృశ్యం రెండు వేల నలభైలో కనిపించనుందని వివరించారు. అయితే గత నెలలో కూడా ఈ ప్లానెట్ పరేడ్ ఆకాశంలో కనువిందు చేసింది. జనవరి నెలలో వారం రోజుల పాటు ఏడు గ్రహాలు ఒకే వరుసలోకి రావడం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఆకాశంలో జరిగే ఈ అద్భుతాన్ని చూడాలంటే సాయంత్రం సూర్యాస్తమయానికి తర్వాత నుండి ఉదయం సూర్యోదయానికి ముందే చూడాలని అంటున్నారు. ఈ టైంలో గ్రహాలు ఆకాశంలో స్పష్టంగా కనిపిస్తాయి. మహాకుంభమేళ చివరి రోజే, అది కూడా శివరాత్రి అయిన ఈ అరుదైన ఖగోళ ఘటన విశేషంగా మారింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.